బహుజన వీరుడు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ అని సిద్దిపేట గీతా పారిశ్రామిక సంఘం అధ్యక్షులు ప్రకాష్ గౌడ్ కొనియాడారు. బహుజన చక్రవర్తి పాపన్న గౌడ్ జయంతి వేడుకల సందర్భంగా సిద్దిపేటలో భారీ ర్యాలీ నిర్వహిస్తున్నామని తెలిపారు.
సర్దార్ సర్వాయి పాపన్నగౌడ్ జయంతి వేడుకల గోడ పత్రికను పాపన్నగౌడ్ విగ్రహం ఎదుట సంఘం నాయకులు ఆవిష్కరించారు. అనంతరం గౌడ సంఘం నాయకులు మీడియాతో మాట్లాడారు. పాపన్నగౌడ్ ఆశయాలను ముందుకు తీసుకెళ్లడానికి భవిష్యత్ తరాలకు ఆయన పోరాటం గురించి తెలియాలంటే జయంతి వేడుకలను ప్రతి ఏటా నిర్వహించాల్సిన అవసరం ఉందన్నారు. ఈ నెల పద్దెనిమిదిన బహుజన చక్రవర్తి పాపన్నగౌడ్ జయంతి వేడుకలను సిద్దిపేటలో ఘనంగా నిర్వహిస్తున్నామని తెలిపారు. సిద్దిపేట బ్లాక్ ఆఫీస్ చౌరస్తా నుండి పాత బస్టాండ్ విక్టరీ చౌరస్తా మీదుగా పాపన్నగౌడ్ విగ్రహం వరకు భారీ ర్యాలీ నిర్వహిస్తామన్నారు. కార్యక్రమంలో గౌడ సంఘం నాయకులు, యువత, బహుజన సంఘాల నాయకులు హాజరు కావాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో గౌడ సంఘం నాయకులు సునీల్ గౌడ్, శ్రీనివాస్ గౌడ్, రమేష్ గౌడ్, నవీన్ గౌడ్, వినోద్ గౌడ్, సత్యనారాయణ గౌడ్, సతీష్ గౌడ్, జిల్లా గౌడ సంఘం నాయకులు పాల్గొన్నారు.
గౌడ సంఘం తరఫున మనందరం సర్దార్ సర్వాయి పాపన్న జయంతిని జరుపుకోవాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన పెద్దలందరూ వారి ఇచ్చిన ఆదేశానుసారం కూడా మేమందరం కూడా కార్యక్రమంలో ముందుకెళ్తాం. రాబోయే రోజుల్లో గౌడ సంఘం వారి మంచి చెడులు కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి మేము విజ్ఞప్తి చేస్తున్నాం, ఇక్కడ సిద్దిపేట జిల్లాలో ఉన్న ప్రతి ఒక్క అన్ని రాజకీయ పార్టీ నాయకులను కూడా పిలవాలని చెప్పి నా ఆలోచన విధానం. కాబట్టి గౌడ కులస్తులకు ప్రతి ఒక్కరూ అవసరపడుతుంది. కాబట్టి ఏ పార్టీని కూడా కాదు అనకుండా అన్ని పార్టీల వ్యక్తులను కూడా ఆహ్వానించడానికి ఒక కమిటీ కూడా వేయడం జరుగుతుంది. కాబట్టి దయచేసి ఎవ్వరు కూడా ఎక్కడ అన్యదా భావించొద్దు. ఒకరు ఒక కార్యక్రమం చేస్తారు, అది విజయవంతమవుతుంది, వాళ్ళ పేరు కూడా చిరస్థాయిగా నిలబడుతుంది. కాబట్టి ఈరోజు ఈ కార్యక్రమాన్ని గౌడ సంఘ సభ్యులందరినీ కూడా ఒకతాటిపైకి తెస్తున్న మీ పెద్దలందరికీ కూడా మన మనస్ఫూర్తిగా వారందరికీ ధన్యవాదాలు. రేపు జరిగే కార్యక్రమంలో ప్రతి గ్రామం నుండి, ప్రతి ఇంటి నుండి ఒక జెండా, ఒక ఇంటి నుండి ఒక వ్యక్తి ఈ కార్యక్రమానికి వచ్చి విజయవంతం చేయాలని చెప్పి సభ్యులందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.
సర్వాయి పాపన్న గౌడ్ జయంతి ఉత్సవాలు సిద్దిపేట నియోజకవర్గంలో, సిద్దిపేట జిల్లాలో బ్రహ్మాండంగా నిర్వహించాలని చెప్పి సిద్దిపేట జిల్లా గౌడ సంఘం అంతా కూడా నిర్ణయించడం జరిగింది. గౌడ సంఘంలో ఉండే నాయకులు, సంఘ సభ్యులు అందరూ కూడా ప్రతి కుటుంబం నుండి ఈ ర్యాలీలో పాల్గొని విజయవంతం చేయాలి. సర్దార్ సర్వాయి పాపన్న గౌడు ఏదైతే ఆశయాల కోసం తాను ఒక సైన్యాన్ని నిర్మించి ఈ బడుగు బలహీన వర్గాల కోసం బహుజన సమాజాన్ని నిర్మించాలని పోరాటం చేసినాడో ఆ పోరాట స్ఫూర్తిని పుణికిపుచ్చుకొని అదేవిధంగా సిద్దిపేట నియోజకవర్గంలో పెద్ద ఎత్తున బైక్ ర్యాలీ తీయడం జరుగుతూ ఉంది. అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని దీన్ని బ్రహ్మాండంగా విజయవంతం చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. జై గౌడన్న!
సర్దార్ సర్వాయి పాపన్న మన జాతి, గౌడ జాతి కోసం చేసిన ఉద్యమం, ఆయన ఒక రాజుగా గౌడ జాతి కోసమే కాక సమాజం, బహుజన సమాజం కోసం చేసిన అతడు. అదే కాక గౌతు లచ్చన్న, ధర్మభిక్షం లాంటి వాళ్ళు ఎందరో ఈ గౌడ సమాజం కోసము త్యాగాలు చేసిన వాళ్ళు ఉన్నారు. ఈ ఇదే కాక పద్దెనిమిది నాడు బైకు ర్యాలీతో ప్రతి గ్రామం నుంచి సిద్దిపేట కాన్స్టిట్యున్సీలోని అందరూ రావాల్సిందిగా కోరుతున్నాము.